మీకు రుణం మంజూరైందని మెసేజ్ వచ్చిందా? మీరు బ్యాంకు ఖాతా ఓపెన్ చేసి చూసేసరికి మనీ మాయమవుతుంది. రుణం కోసం దరఖాస్తు ఎప్పుడు చేశానా అని ఆలోచించేలోపే ఖాతా ఖాళీ అవుతుంది. ప్రాసెసింగ్ ఫీజు, ఛార్జీల పేరిట హడావుడి చేసి డబ్బులు లాగుతున్నారా? అసలు నేను రుణం కోసం దరఖాస్తే చేయలేదు మొర్రో అని మొత్తుకున్నా బ్యాంకు వాళ్ళు నీ ఒరిజినల్ డాక్యుమెంట్లు తెచ్చి నీ చేతిలో పెడతారు. ఈ కనికట్టుకు కారణం సైబర్ నేరగాళ్లు. రోజుకొక కొత్త రకం మోసంతో సమాజానికి సవాల్ విసురుతూనే ఉన్నారు.
సైబర్ మోసం ఈ పేరు చెబితేనే సామాన్యుల వెన్నులో వణుకు పుడుతుంది. పైసా పైసా కూడబెట్టిన జీవిత కష్టార్జితం మొత్తం ఒక్క క్లిక్తోనే మాయం చేస్తారు. అత్యంత భద్రతగా భావించే బ్యాంకు ఖాతాల నుంచే మనకు తెలియకుండా మెల్లగా ఉన్నదంతా లాగేస్తారు. సైబర్ మోసాలు, నేరాలపై ఎన్నో అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నా కేటుగాళ్లు కొత్త పద్ధతుల్లో విరుచుకు పడుతూనే ఉన్నారు. ఇప్పటి వరకు బ్యాంకు ఖాతాల్లో ఉన్న సొమ్మే కాజేస్తున్న సైబర్ నేరగాళ్లు ఇప్పుడు కొత్త ట్రెండ్ సృష్టిస్తున్నారు. మనకు తెలియకుండానే రుణాలకు దరఖాస్తు చేసేసి వచ్చిన సొమ్ము వచ్చినట్లే వివిధ ఖాతాలకు మళ్లించేస్తున్నారు. బ్యాంకు ఖాతా, mobile number, debit card PIN, PAN card వివరాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతరులకు చెప్పొద్దని బ్యాంకులు పదే పదే ప్రచారం చేస్తున్నా సైబర్ వలలో చిక్కి సామాన్యులు గిలగిలా కొట్టుకుంటూనే ఉన్నారు. ఏపీకే లింకులు క్లిక్ చేసి ఉన్నదంతా పోగొట్టుకుంటున్నారు.
పెద్ద మొత్తంలో రుణం మంజూరైందంటే నమ్మకం కుదరని వారిపై ఆర్బీఐ పేరిట ప్రాసెసింగ్ ఫీజు, ఛార్జీల పేరిట సైబరు నేరగాళ్లు ఉసిగొలుపుతున్నారు. నిజమేనని నమ్మి చెల్లింపులు చేశారా మీ జుట్టు వారి చేతికి చిక్కినట్లే. ఒకదాని వెంట ఒకటి ఛార్జీల పేరిట ఉన్నదంతా ఊడ్చేస్తారు. సాధారణంగా బ్యాంకులు సిబిల్ స్కోర్ ఆధారంగా రుణాలు మంజూరు చేస్తూ ఉంటాయి. ఈ లావాదేవీలన్నీ ప్రైవేట్ ఏజెన్సీలే నిర్వహిస్తూ ఉంటాయి. ఎవరికి వారు ఎంతెంత రుణ పరిమితి ఉందో ఆయా ఏజెన్సీల ద్వారా సైబర్ నేరగాళ్లు సేకరించి వారి పేరిటే రుణాలకు దరఖాస్తు చేస్తున్నారు. పెద్ద మొత్తంలో డబ్బులు జమ కాగానే ఇతర ఖాతాలకు మళ్లించేస్తున్నారు. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే సైబర్ నేరగాళ్ల ఉచ్చులో నుంచి ఇట్టే తప్పించుకోవచ్చు. ఖచ్చితంగా మన ప్రమేయం ఏమాత్రం లేకుండా వారు మన ఖాతాలో నుంచి డబ్బులు తీసుకోవడం సాధ్యం కాదు. అందుకే ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. ఏ బ్యాంకులు కూడా ఖాతాదారులను కార్డ్ నంబర్, సివిసి, ఓటీపీ వివరాలు ఎట్టి పరిస్థితుల్లోనూ అడగవు. కాబట్టి ఎవరైనా ఈ వివరాలు అడిగితే వీటిని పంచుకోవద్దు. ఏకేపీ లింకుల ద్వారా వచ్చే వెబ్సైట్లు ఓపెన్ చేయవద్దనేది నిపుణుల సూచన.